ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము అవధూత గీతలోని అధ్యాయం 1లో 11వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఇంతవరకు 10 శ్లోకాలకి విని ఉన్నాం అనమాట. ఇక 11వ శ్లోకం నుంచి అయితే మనము విందాము. త్వమేవ మేకం హి కథనం నా బుద్ధ్యసే సంహి సర్వేషు విమృష్టమవ్యయం సధోదితోసి త్వమఖండితః ప్రభో దివాచ నక్తం చ కథం హి మన్యసే. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఓ దత్తాత్రేయ ప్రభు, నీవు సమానముగా సర్వలోకములయందు విడిపింపబడి నాశనరహితమైన యద్వైత పరబ్రహ్మను ఎట్లుగా తెలియకనున్నావు. నీవు అఖండితమైన విక్రమము గలవాడవై ఎల్లప్పుడూ ఉదయించుచున్నావు. పగలు అని రాత్రి అని అనునట్టి వానిని ఏమిగా తలంచుచు ఉన్నావు. అవధూత గీత 12వ శ్లోకము. శ్రీ దత్త ఉవాచ ఆత్మానం సతతం విద్ధి సర్వత్రైకం నిరంతరం అహం ధ్యాతా పరం ధ్యేయమఖండం ఖడ్యతే కథం. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, దత్తాత్రేయుడు చెప్తూ ఉన్నాడు, ఓయి యమదూత, నిన్ను నిరంతరునిగా నిరుంగుము, సర్వ ప్రదేశములందును నద్వితీయుడై జగద్వ్యాపుండుడై ఉన్నాడని ఆత్మను తెలుసుకుమ్ము. నేను ధ్యానము చేయువాడను, ధ్యేయుడనై ధ్యానింపదగిన పరతత్వముని ఉన్నాను. అఖండమైన వస్తువు ఎప్పుడు ఏ విధంగా ఖండింపబడదని భావము. తర్వాత 13వ శ్లోకం గురించి అయితే మనము విందాము. నజాతో నమృతోస్మిత్వం నతే దేయః కదాచనః సర్వం బ్రహ్మేతి విఖ్యాతం బ్రవీతి బహుదా శృతిః. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, నీవు పుట్టును లేదు, చావును చావువు, నీకెన్నడూనూ దేహము లేదు, సర్వము బ్రహ్మ అని, అంతయు బ్రహ్మయే అని ప్రసిద్ధంగా శృతి అనేక విధములు చెప్పుచూ ఉన్నది. అవధూత గీత 14వ శ్లోకము. స బాహ్యాభ్యంతరోసి త్వం శివః సర్వత్ర సర్వదా ఇతస్తతః కథం భ్రాంతః ప్రధావసి పిశాచావత్. ఈ శ్లోకానికి భావం ఏంటంటే, నీవు బాహ్యమునందు అంతరంబునను కలిగి ఉన్నావు మరియు నెల్లప్పుడూ ప్రదేశములందును సచిదానందమూర్తి. భ్రాంతి గలవాడవై పిశాచం వలె అటు ఇటు నానా ప్రదేశమునందేలా తిరుగుచూ ఉన్నావు. ఆ తిరుగుటెట్లా వ్యర్థమని తాత్పర్యము. అవధూతలు నిలకడలేక సర్వ ప్రదేశములో నెల్లప్పుడూ తిరుగుతూ ఉండుట మర్యాదమై ఉన్నది. దాన్ని ఇప్పుడు దత్తాత్రేయులు దూషించిరి. అవధూత గీత 15వ శ్లోకము. సంయోగచ్చ వియోగచ్చ వర్తతే నచ తేన మే సత్వం నాహం జగన్నేదం సర్వమాత్మైవ కేవలం. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, నాకు గాని నీకు గాని సంయోగం లేదు, వియోగము లేదు, నీవు లేవు, నేను లేను, జగత్తు లేదు, ఇకను సర్వము ఆత్మ ఒకటి మాత్రమే నిశ్చయము. అవధూత గీత 16వ శ్లోకం. శబ్దాది పంచకస్యాస్య నైవాసిత్వం నతే పునః త్వమేవ పరమం తత్వ మతః కిం పరితప్యసే. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, శబ్ద స్పర్శ రస రూప గంధములని ఈ ఈడు విషయములకును నీవు గోచరుడు కావు, నీ కాశబ్దాదులను గోచరములు కావు, నీకు వాని యందు అభిలాష లేక సంచరించదవు. కావున నీవే పరమతత్వమై ఉన్నావు. ఎందువలన నీవు పరితపించుచున్నావు? పరితపించనవసరము లేదని భావము. అవధూత గీత 17వ శ్లోకము. జన్మ మృత్యుర్న చేచిత్తం బంధ మోక్షౌ శుభాశుభౌ కథం రోజితి రేవత్స నామ రూపం నతే నమే. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఓ వత్స, ఎందు నిమిత్తము రోదనము చేసెదవు ఊరడము? నీకు జన్మ లేదు, మృత్యువు లేదు, నీకు చిత్తము లేదు, బంధము లేదు, మోక్షము లేదు, శుభ శుభములు లేవు, నామము లేదు, రూపము లేదు, నాకును లేదు, నీకును లేదు. రోదనమునకు కారణము ఏమి? నీవు పరిశుద్ధుడమైన ప్రత్యేగాత్మనైతివి. అవధూత గీత 18వ శ్లోకము. అహోచిత్తం కథం భ్రాంతః ప్రధావసి పిశాచవత్ అభిన్నం పశ్య చాత్మానం రాగాత్యాగాస్తు భీభవ. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఏమి ఆశ్చర్యం ఇది, చిత్తస్వరూపుడా, ఎందువలన భ్రమపడి పిశాచములాగున నోరక తిరిగెదవు? నీకు ఆత్మను అభిన్నునిగా దలుచుము, రాగద్వేషాలను పదము వదిలివేయము, రాగద్వేషాలను వదిలివేయము. అటుల వదిలిన కారణమున సుఖవంతులవు కాగలవు కమ్ము.
అవధూత గీత 19వ శ్లోకము. త్వమేవ తత్వం హి వికారవర్జితం నిష్కంపమేకం హి విమోక్ష విగ్రహం నతే చ రాగో హ్యథవా విరాగః కథం హి నంత ప్యసి కామకామతః. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, నీవే వికారవర్జితుడవైన తత్వమువు, భయకంపములు లేక అద్వితీయమైన మోక్షస్వరూపమైన వాడవును నీవే. నీకు రాగము గాని విరాగము గాని లేవు. కామములను కోరుట వలన నీవెట్లు తప్పింపబడవని భావము. అవధూత గీత 20వ శ్లోకము. వదంతి శృతయా సర్వా నిర్గుణం శుద్ధమవ్యయం అశరీరం సమం తత్వం తన్మాం విద్ధిన సంశయః. ఈ శ్లోకానికి తాత్పర్యము, సమస్త శృతులను పరతత్వమును నిర్గుణునిగాను నాశనహితునిగాను శరీరరహితునిగాను సమునిగాను చెప్పుచున్నది. ఆ తత్వమును నున్నగా నెరుంగుము, సంశయము లేదు. తర్వాత మనము 21వ శ్లోకం నుంచి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవానుని అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.